Hi friends, welcome back to my channel Rajini R S vlogs. నా వీడియోస్ అయితే మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటివరకు అయితే ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో ముందుగా ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. chicken dum biryani అయితే నేనైతే ఎలా ప్రిపేర్ చేసుకున్నానో అలా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఎలా చేయాలో ప్రాసెస్ అయితే చూద్దాము. వన్ కేజీ చికెన్ తీసుకొని దాన్ని ముందుగా వాష్ చేసుకొని తర్వాత టూ స్పూన్స్ ధనియాల powder, one spoon garam masala, two spoons biryani masala, two spoons అయితే కారము, టేస్ట్కి సరిపోయేంత సాల్ట్ వేసుకోవాలి. తర్వాత రెండు కప్పుల పెరుగు వేసుకొని ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. అంతా అయితే ఒకసారి కలిపేసుకోండి. కొంచెం నిమ్మరసం కూడా యాడ్ చేసుకోవాలి, క్లిప్ మిస్ అయిపోయింది. అంతా పీసెస్కి పట్టేలా మొత్తం కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ టైం ఉంటే వన్ అవర్ అయినా మ్యాగ్నేట్ చేసుకోవచ్చు. వీడియోలో చూపిస్తున్నట్టుగా కలిపేసుకొని అయితే పక్కన పెట్టేసుకోండి. తర్వాత వన్ కేజీ చికెన్కి అయితే వన్ కేజీ రైస్ తీసుకున్నాను. అందులో సగానికంటే ఎక్కువ వాటర్ పోసేసుకొని whole biryani ingredients one spoon నెయ్యి, టేస్ట్కి సరిపోయేంత సాల్ట్ వేసుకొని ఒక వన్ అవర్ లేదా హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టేసుకోవాలి. రైస్ అయితే నానిపోయే అంతలో అయితే ముందుగా చికెన్ కర్రీ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. మనం ఏ గిన్నెలో అయితే దమ్ చేస్తామో అదే గిన్నె పెట్టేసుకొని అందులో కర్రీకి సరిపోయేంత ఆయిల్ వేసుకొని కొంచెం నెయ్యి కూడా వేసుకోవాలి. తర్వాత biryani మసాలా మొత్తం అయితే వేసుకోవాలి. మనం ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టేసుకున్న చికెన్ అయితే అందులో వేసుకోవాలి. కొంచెం ఒక స్పూన్ పసుపు, ఫ్రై చేసుకున్న ఆనియన్స్ వేసుకొని అంతా ఒకసారి మిక్స్ చేసుకొని ఒక two to three minutes high ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో కుక్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని మనం మీడియం ఫ్లేమ్లో అయితే కుక్ చేసుకోవాలి. చికెన్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత మనకు మసాలా, కారము, ఉప్పు ఏమైనా తక్కువగా అనిపిస్తే యాడ్ చేసుకోవచ్చు. గ్రేవీ కూడా తక్కువగా అనిపిస్తే కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకోవచ్చు. ఈ టైంలో అయితే యాడ్ చేసుకోవాలి. నాకైతే మసాలాస్ అన్నీ అయితే పర్ఫెక్ట్గా అయితే సరిపోయాయి. కొంచెం సాల్ట్ అయితే తక్కువగా అనిపించింది, కొంచెం సాల్ట్ అయితే చూసుకొని కరెక్ట్గా అయితే వేసుకోవాలి. కర్రీ కుక్ అయిపోయిన తర్వాత రైస్ పెట్టేసుకొని ఒక ఎయిటీ పర్సెంట్ అయితే కుక్ చేసుకోవాలి. రైస్ కర్రీ రెండు కుక్ అయిపోయిన తర్వాత లేయర్స్ లాగా వేసుకొని అయితే దమ్ చేసుకోవాలి. ముందుగా పుదీనా, కొత్తిమీర వేసి దానిపైన ఒక లేయర్ అయితే రైస్ వేసాను. తర్వాత దానిపై నుంచి కొన్ని ఆనియన్స్, కొంచెం పుదీనా, కొత్తిమీర వేసి, మనం ఫుడ్ కలర్ వేసుకుంటే హెల్త్కి మంచిది కాదు కదా, అందుకని ఫుడ్ కలర్ కోసం అయితే పాలల్లో కొంచెం పసుపు యాడ్ చేసి అయితే వేసుకున్నాను. ఇలా లేయర్ వేసుకొని దానిపైన అన్నీ అయితే వేసేసుకోవాలి. కొంచెం నెయ్యి కూడా వేసుకోవాలి, చాలా బాగుంటుంది. ఒక టూ లేయర్స్ అయితే వేసుకున్నాను. టూ లేయర్స్లో అయితే రైస్ అయితే వచ్చింది.
ఫైనల్గా అంతా రైస్ వేసుకొని ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర, కొంచెం మనం బాయిల్ చేసుకున్న రైస్ వాటర్ కూడా వేసుకోవాలి. మనం ఫుడ్ కలర్ కోసం రెడీ చేసుకున్న పాలనైతే వేసుకోవాలి. కొంచెం నెయ్యి కూడా వేసుకొని మూత పెట్టేసుకోండి. తర్వాత స్టవ్ పైన పేనం పెట్టేసుకొని దాని అది హీట్ అయిన biryani గిన్నెనైతే దానిపైన పెట్టేసి ఒక టూ టు త్రీ మినిట్స్ అయితే హై ఫ్లేమ్లో దమ్ చేసుకోవాలి.
తర్వాత.
తర్వాత ఒక ట్వెల్వ్ మినిట్స్లో ఫ్లేమ్లో అయితే దమ్ చేసుకోవాలి. వెంటనే మూత తీయకుండా ఒక టెన్ మినిట్స్ తర్వాత అయితే మూత తీసి చూడండి, biryani అయితే రెడీ అయిపోతుంది. చాలా బాగా వచ్చింది. కొంచెం సాల్ట్ తక్కువగా అనిపించింది, మీరైతే కరెక్ట్గా చూసి అయితే వేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి. లైక్ చేయడం వలన ఈ వీడియో అనేది చాలామందికి రీచ్ అవుతుంది. Bye friends.